కర్ణాటక రాజకీయ నేత జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా నటించిన 'జూనియర్' సినిమా విడుదలైంది. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం నిర్మాతలు భారీగా ఖర్చు చేశారని తెలుస్తోంది. హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లోని ప్రమోషన్స్ ఒక్కటే ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యిందట. సినీ పరిశ్రమలో హీరో అవ్వాలంటే బోల్డంత కష్టం, ట్యాలెంట్తో పాటు చాలా లక్ కూడా ఉండాలి. కానీ కొంతమంది నిర్మాతల కొడుకులు, డబ్బున్న వాళ్ల తనయులు మాత్రం హీరోగా ఎంట్రీ ఇచ్చేస్తారు. హీరోగా ఎంట్రీ వీళ్లకు ఈజీ అయినా తర్వాత నిలబడాలంటే ఎంత డబ్బున్నవాళ్లైనా కష్టపడాల్సిందే, ట్యాలెంట్ ఉండాల్సిందే. అయితే ఇప్పుడు ఓ హీరోని లాంచ్ చేయగా అతన్ని, అతని సినిమాని బాగా ప్రమోట్ చేసి జనాల్లోకి తీసుకెళ్లేందుకు ప్రమోషన్స్ కోసం కోట్లల్లో ఖర్చు పెట్టారు. ఇంతకీ ఆ హీరో ఎవరో కాదు. కర్ణాటక రాజకీయ నేత, మైనింగ్లో బాగా డబ్బులు సంపాదించిన వ్యాపారవేత్త గాలి జనార్దన్ రెడ్డి తనయుడు కిరీటి రెడ్డి. కిరీటిని హీరోగా పరిచయం చేస్తూ మూడేళ్ల క్రితమే సినిమాని ప్రకటించారు. పలు కారణాలతో అది వాయిదా పడుతూ ఇవాల్టికి రిలీజయింది. కిరీటి హీరోగా శ్రీలీల హీరోయిన్గా, జెనీలియా, రవిచంద్రన్ ముఖ్య పాత్రల్లో తెరకెక్కిన జూనియర్ సినిమా నేడు జులై పద్దెనిమిదిన కన్నడ, తెలుగులో రిలీజయింది. రెండువేల ఇరవై ఐదులో ఎక్కువ ప్రాఫిట్ చూసిన సినిమా ఇదే. వివాదంతో పాటు పన్నెండు వందలు శాతం లాభాలు. ఏ తెలుగు సినిమా దరిదాపుల్లో లేదుగా. అయితే ఈ జూనియర్ సినిమాని కర్ణాటక, తెలుగు రాష్ట్రాల్లో బాగా ప్రమోట్ చేశారు. అన్ని థియేటర్స్లో ఈ సినిమానే రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నారు. సినిమా ఈవెంట్స్, ఇంటర్వ్యూలు చేశారు. ఈ సినిమాకు రాజమౌళిని సైతం ప్రమోషన్స్కి రప్పించారు. ఇవన్నీ అందరూ చేసేవే అయితే కిరీటిని, జూనియర్ని సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేయించారు. సోషల్ మీడియాలో మీమ్ పేజీలు, కొన్ని ట్విట్టర్ హ్యాండిల్స్లో సినిమా గురించి, కిరీటి టాలెంట్ గురించి బాగానే ఖర్చుపెట్టి ప్రమోట్ చేయించారు. కేవలం జూనియర్ సినిమా ప్రమోషన్స్ కే పది కోట్లు ఖర్చుపెట్టారని Tollywood టాక్. అయితే హైదరాబాద్లోని ఫేమస్ మాల్, థియేటర్ ప్రసాద్ ఐమాక్స్ని జూనియర్ ప్రమోషన్స్తో నింపేశారు. ప్రసాద్ ఐమాక్స్లో బయట గ్లాస్ ఎలివేషన్ నుంచి ప్రతి ఫ్లోర్లో, ప్రతి డోర్ మీద, గోడలకు స్టిక్కర్స్, బ్యానర్స్తో పాటు డిజిటల్ పోస్టర్స్. ఇలా మాల్ అంతా జూనియర్తో నింపేశారు. హైదరాబాద్లో చాలామంది ఇక్కడికే వచ్చి సినిమా చూడటానికి ప్రిఫర్ చేస్తారు కాబట్టి సినిమా లవర్స్కి జూనియర్, కిరీటి దగ్గరవ్వాలని ఐమాక్స్ అంతా ఇవే కనపడేలా ప్రచారం చేశారు. ఈ ప్రచారానికి ఒక్క ఐమాక్స్కే దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చుపెట్టినట్టు సమాచారం. ఎంతైనా డబ్బుంటే హీరోగా ఎంట్రీ ఇవ్వొచ్చు, అందరికి తెలిసేలా చేయొచ్చు అని మరోసారి ప్రూవ్ చేశారు. కిరీటి ఈ సినిమాలో తన టాలెంట్ కూడా చూపించాడు కాబట్టి మరి తర్వాత హీరోగా కష్టపడి నిలబడతాడా చూడాలి.
అసలు నేనెలా లవ్ చేస్తా? ఎట్టకేలకు లవ్ రూమర్స్ పై క్లారిటీ ఇచ్చిన శ్రీలీల. అమ్మతో ముడిపెడుతూ. చివరగా, Kireeti Reddy జూనియర్ సినిమా ప్రమోషన్స్ అద్భుతమైన విజయం సాధించింది. కోట్ల రూపాయల ఖర్చుతో జరిగిన ఈ ప్రచారం సినిమా విజయంలో ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో చూడాలి.